ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం చూసినటువంటి ఈ వార్త వచ్చేసి బీజేపీ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఉద్యోగులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆర్థికపరమైన అంశాలు, ముఖ్యంగా డిఏ అలాగే PRC గురించి అడగడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్త అయితే ఒకసారి మనం చూద్దాం.
సమస్యలే లేనట్టు, రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉన్నట్టు ఇవాళ లోపల ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. పాపం అక్కడ వస్తూ ఉంటే గేట్ కాడ పోలీసు వాళ్ళు కూడా చెప్తారు, అన్న మాకు సరెండర్ లీవ్స్ రాలేవు, గత ప్రభుత్వం ఇవ్వలేదు, డిఎల్ 5 పెండింగ్ ఉన్నాయి, 3 పెండింగ్ ఉన్నాయి, సరెండర్ లీవ్స్ 5-6 పెండింగ్ ఉన్నాయి, మాకు అసలు ఏరియర్స్ రావట్లేదు, PRC arrears కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు, PRC కొత్తది మళ్ళీ వచ్చింది, కానిస్టేబుళ్లకు కనీసం ప్రమోషన్ యోగం లేదు అని పోలీసులు వానల ఎండల రోడ్డు మీద నిలబడి ఈ నాయకులను, ఈ ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపిస్తుంటే వాళ్ళ ఘోష మాత్రం వీళ్ళకు వినపడదు. ఇవాళ ఎన్నో సమస్యలు ఉన్నాయి.